ల్యాండ్ బాగా ఇబ్బంది అవుతుంది.
జాగ్రత్త పట్టుకో.
24 చుక్కలు వేసేసినాము.
అరే అది వీడియో తీసుకో చిట్టి ఒకటి.
వెయ్యి చేతులు సహస్రార్జునం
విష్ణు యొక్క సుదర్శన చక్రం రూపం అంటాం మనం.
ఇది గర్భగుడి, ఇది మండపం. మెల్లగా మెల్లగా జాగ్రత్తగా.
ఇన్ని పిల్లలు ఎందుకు తీసుకున్నారని ఇంకొకటి తగ్గిస్తే అయిపోయేమో.
కాటేజెస్ ఎంత మనం ఒక బాల్కనీ ఇచ్చి 5 ఫీట్ల బాల్కనీ ఇచ్చి ముందట చేస్తే ఇది ఇట్లా కాటేజ్లో ఎవరు వచ్చినా చేసిన ఈ వ్యూ పాయింట్ అనేది చాలా బాగున్నది అని చెప్పేసి ఇప్పుడు ఇంజనీర్లను ఇట్లా తీసుకొచ్చి సైడ్ మనం సెలెక్షన్ చేసి పెట్టింది ఉన్నది. అయితే మరి వాళ్ళు ఖచ్చితంగా మాకు వంటకు షెడ్ కావాలా, షెడ్ కావాలంటే మరి ఒక ఫ్లోర్ పోసేద్దాం, కింది దాంట్లో హాలు డైనింగ్ ఉంచుదాం, మీద రూములు చేద్దాం. ఆ ప్లాన్లో మరి 4 అంతస్తులు అనుకుని ఆ ప్లాన్ చాలు చేసి చేస్తే బాగుంటుంది అనేది సూచనకు వచ్చినాం. సరిగా వాళ్ళు అది ఏదైతే తయారైందో దాన్నే కొంచెం ఇంకా ఆర్థిక ఇబ్బందులు ఉన్నది. ఇప్పుడు ఏం చేయాలన్నా అంటే
కారు మొత్తం తిరిగి వస్తుంది. రౌండ్ కారు తిరగాల్సి
కానీ వంట వాష్ చేసినాము, అవి స్పెషల్ కెమికల్ తెప్పించినాం, అది కూడా ఒకసారి తెప్పించి చేసినాం.
సిలిండర్ పుట్టాను నేను.
మొత్తం పర్బండ్ ఉన్నది, స్ట్రాంగ్ ఫౌండేషన్.
మొత్తం పర్పండి. ఎక్కువ స్ట్రెంత్.
గవర్నమెంట్ ద్వారా వచ్చే మంచి ఇంజనీర్లు తీసుకొచ్చి మంచి రాబోయే రోజుల్లో ఈ క్షేత్రం 100 సంవత్సరాల తర్వాత పెద్ద క్షేత్రం ఆడుకుంటే బాగుంటుంది. మీద ఆలోచన
ఇప్పుడు ఆలోచించాలి, అది కూడా చాలా అడ్వాంటేజ్ అవుతుంది. బడ్జెట్ అడిగిన చాలా అడ్వాంటేజ్. ఇప్పుడు రేపు తెల్లారి మొత్తం.
లేఅవుట్ అదా? ఏదన్నా అదేనా బబ్లు ఒకటి ఏదో లేఅవుట్
బాబు అదే అక్కడేమో
ఇలా అన్నది ఇప్పుడు ల్యాండ్ అనేది కాదా అన్న
ఇది బీటీ రోడ్డా?
బీటీ రోడ్లది అది ఇంకా గుట్ట ఉంటుంది అక్కడ అదే.
గుట్ట పుట్ట ఇల్లు మనకు అక్కడ అన్నారు చూడు ఇంటికాడ గుట్ట గుట్ట పుట్ట అదే అదే ఈ చెర్లకు వెళ్తే
ఎకరం ఉందా? వీడికెళ్ళి కావచ్చు, ఈ తోవకెళ్ళి కావచ్చు.
చెర్లోకి ఏదన్నా.
అదే అన్న, అదంతా కాదే గుట్ట.
ఆడదా.
ఆడదాకా రకరకాల సంఘాల వాళ్ళ పిల్లలు కొందరు అంటున్నారు కానీ ఉంది.